హాయ్ అస్పిరెంట్స్, నేను మీ జాగ్రఫీ సుధాకర్ సార్. మరి ఈరోజు క్వశ్చన్ చూద్దాం. క్రింది వాటిని జతపరచము. సో వన్ సైడ్ ఆప్షన్ చూసినట్లయితే డ్యాములు, మరి వన్ సైడ్ చూసినట్లయితే జిల్లాలు ఉన్నవి. గంగాపూర్ డ్యామ్, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్, దేవాదుల ఎత్తిపోతల పథకం, ధవళేశ్వరం డ్యామ్. రాజమండ్రి, జయశంకర్ భూపాలపల్లి, నిజామాబాద్, నాసిక్ జిల్లాలు ఉన్నవి. మరి ఆప్షన్లో ఒకటోది ఏ, రెండోది బి, మూడోది సి, నాలుగోది డి. రెండోది ఒకటోది డి, రెండోది సి, మూడోది బి, నాలుగోది ఏ. మూడోది చూసినట్లయితే ఒకటోది సి, రెండోది ఏ, మూడోది బి, నాలుగోది డి. నాలుగో ఆప్షన్ చూసినట్లయితే ఒకటోది బి, రెండోది డి, మూడోది ఏ, నాలుగోది సి, ఇలా ఇచ్చారండి. మరి ఇప్పుడు చూద్దాం. గంగాపూర్ డ్యామ్. గంగాపూర్ డ్యామ్ ఎక్కడ నిర్మించారంటే మహారాష్ట్రలోని గోదావరి నది పైన నిర్మించినటువంటి తొలి ప్రాజెక్ట్ గంగాపూర్ డ్యామ్. ఇది మహారాష్ట్రలోని ఎక్కడ అంటే నాసిక్ జిల్లా, నాసిక్ జిల్లాకి త్రాగునీరుగా ఉపయోగ త్రాగునీరును అందిస్తుంది. మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాకు కూడా త్రాగునీరును అందిస్తుంది గంగాపూర్ డ్యామ్. గోదావరి నది పైన మహారాష్ట్రలో నిర్మించినటువంటి తొలి ప్రాజెక్ట్. ఆ తర్వాత రెండో చూసినట్లయితే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్. దీని పూర్వ పేరు పోచంపాడ్ అని పిలుస్తున్నాం. ఇది తెలంగాణలోని గోదావరి నది నదిపై నిర్మించినటువంటి తొలి ప్రాజెక్ట్. ఎక్కడ అంటే నిజామాబాద్ జిల్లాలో నిర్మించారు. నిజామాబాద్ జిల్లాలో నిర్మించారు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్. దీనికి మూడు కాలువలు ఉన్నాయండి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్కి. ఒకటి సరస్వతి కాలువ, రెండోది లక్ష్మీ కాలువ, మూడోది కాకతీయ కాలువ. ఇందులో ఇంపార్టెన్స్ తెలంగాణలోనే పొడవైన కాలువ కాకతీయ కాలువ. ఈ మూడు కాలువలు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఉన్నవి నిజామాబాద్ జిల్లాలో. తర్వాత దేవాదుల ఎత్తిపోతల పథకం, ఇది కూడా గోదావరి నదిపైనే ప్రొఫెసర్ జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉన్నది దేవాదుల ఎత్తిపోతల పథకం. ఇక ధవళేశ్వరం డ్యామ్, దీని పూర్వ పేరు ఏంటంటే దీని సర్ ఆర్థర్ కాటన్ అండి. Sir Arthur Cotton project. ఇది ఎక్కడ ఉందంటే ధవళేశ్వరం అనే గ్రామం ఉండడం వలన దీనికి ధవళేశ్వరం అనే పేరు వచ్చింది. ఇది ఎక్కడ అంటే రాజమహేంద్రవరం జిల్లాలో, రాజమండ్రి జిల్లాలోని ధవళేశ్వరం వద్ద ఉన్నది ధవళేశ్వరం బ్యారేజ్. దీన్ని సర్ ఆర్థర్ కాటన్ అని పిలుస్తున్నారు. సో మరి గంగాపూర్ డ్యామ్ ఒకటోది డి, మరి ఒకటోది డి ఏడుంటే అది ఒకటోది డి, రెండోది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్, రెండోది సి, మూడోది దేవాదుల ఎత్తిపోతల పథకం జయశంకర్ భూపాలపల్లి, మూడోది బి, నాలుగోది ధవళేశ్వరం నాలుగోది ఏ, ఇది is the correct answer. ఇవి ఇవి ప్రాజెక్టులు, వాటి అనుసంధానంగా ఉన్నటువంటి జిల్లాలు. ఇలాంటి మరిన్ని అప్డేట్ క్వశ్చన్స్ కోసం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని క్వశ్చన్స్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇక నెక్స్ట్ క్వశ్చన్స్ తోటి మళ్ళీ కలుద్దాం. Thank you.